పులుసు చేసాను, చాలా టేస్టీగా బాగుంది. ముందుగా కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత చాలా బాగా చేశాను ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. తోటకూర టమాటా పులుసు ఇగురులాగనమాట. పోపులు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి బాగా వేగిన తర్వాత గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేపి ఆనియన్స్ వేయాలి. వేసిన తర్వాత బాగా కలపాలి. కలిపి ఈ మూడు మంచిగా ఉడికిన తర్వాత తోటకూర బాగా కడిగి, ఎందుకంటే వేసుకుంటుంది కదా తోటకూర, లేత కూర చాలా బాగుంది. ఉదయాన్నే ఏడయ్యేసరికి ఇక్కడ పెడతారు మా ఇంటి ఎదురుగా. అయితే వారానికి ఒకసారి రెండుసార్లు అయినా మనం ఆకుకూరలు తినాలి, హెల్త్కి చాలా మంచిది. ఐరన్, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి. ఉల్లిపాయలు ఉడికిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా, ఉల్లిపాయలు, మనం వేసిన ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ మంచిగా అయిన తర్వాత, దగ్గరికి అయిన తర్వాత తోటకూర బాగా కడిగి వేసుకోవాలి. చూసారు కదా, చాలా బాగుంది. తోటకూరలో చాలా విటమిన్స్ ఉంటాయి, ఐరన్, పొటాషియం, చాలా ఒంటికి మంచిది, రక్తం పట్టడానికి కూడా మంచిది. నేనైతే సాల్ట్ వాడలేదు, గడ్లుప్పు వేసాను. ఉప్పు ఎందుకు ముందుగా వేసానంటే తొందరగా ఉడుకుతుంది అనమాట. టమాటా గ్రేవీ తొందరగా బాగా వస్తుంది అనమాట, అందుకు వేసాను. సిమ్లో పెట్టి మూత పెట్టాను. మూత పెట్టిన తర్వాత ఇప్పుడు తోటకూర ఇందాక మనం కడిగి పెట్టుకున్నాం కదా, వేసాను తోటకూర. ఓన్లీ ఉప్పు మాత్రమే స్టార్టింగు టమాటా వేసాక వేసాను. ఇప్పుడు తోటకూర వేసిన తర్వాత బాగా కలర్ వచ్చే మారేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. టమాటా తోటకూర కొంచెం మిక్స్ అయిన తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు ఉంచిన తర్వాత మళ్ళీ మూత తీసాక కారం, ఇందాక మనం సాల్ట్ వేసుకున్నాం కదా, ఉప్పు, గడ్డలుప్పు ఇప్పుడు వేయ అవసరం లేదు. తగినంత కారం, పసుపు తక్కువ వేయాలి, ఎందుకంటే చేదుగా ఎంత వేసినా కలర్ మారదనమాట ఆకుకూరలకి, అందుకు పసుపు కొంచెంగానే వేయాలి. చింతపండు రసం వేసుకున్నాను తగినంత, మనకి ఎంత కావాలంత. తోటకూర కొంచెం ఉడకాలి కాబట్టి ఇంకా నేను వాటర్ యాడ్ చేయలేదు, ఓన్లీ చింతపండు పులుసే వేసాను. ఇది బాగా దగ్గర పడినాక చూడండి, చింతపండు మొత్తం అసలు కనిపించలేదు అక్కడ. ఇగురులాగా ఎంత బాగుందో. నేనైతే కడుపు నిండా అన్నం తిన్నాను. నాకు తోటకూర అంటే చాలా ఇష్టం, ఒంటికి మంచిది కదా, హెల్త్కి ఆరోగ్యం అని.